Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్, నా number nine six zero triple three four six eight two. Friends, మనం ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump road. Present వచ్చేసి న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి మనకు ఒకటి ఎస్ క్రాస్ డెల్టా వేరియంట్, ఒకటి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ వేరియంట్, రెండు వెహికల్స్ అయితే న్యూ ఢిల్లీలో తీసుకోవడం జరిగింది. ఇవాళ డేట్ వచ్చేసి పన్నెండు మే రెండు వేల ఇరవై నాలుగు నాడు న్యూఢిల్లీ అయితే రావడం జరిగింది. ప్రజెంట్ రెండు వెహికల్ తీసుకున్నాము. ఒక వెహికల్ అయితే కంటైనర్లో వేస్తాం, ఒక వెహికల్ అయితే బై రోడ్లో తీసుకొస్తున్నాము. ఇంకొక రెండు వెహికల్స్ ఉన్నాయి, అవి తీసుకొని మళ్ళీ ఒక వీడియో అనేది హైవేలో చేయడం జరుగుతుంది. వెహికల్ వచ్చేసి Delta diesel single owner. Vehicle వచ్చేసి లక్ష వరకు రీడింగ్ అయితే తిరిగింది. సెకండ్ కీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ వచ్చేసి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు వెహికల్ యొక్క ఫుల్ ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంటుంది. నాన్ యాక్సిడెంట్ కంప్లీట్ వెహికల్ వచ్చేసి మొత్తం డస్ట్ పట్టి ఉంటే ఇప్పుడే మేము చూసి వెహికల్ అనేది క్లీన్ చేసుకొని బై రోడ్లో తీసుకురావడం జరుగుతుంది. ఒక వ్యాగనర్ వచ్చేసి కంటైనర్లో వేయడానికి గుర్గావ్ నుంచి ఒక అన్నయ్య అయితే పిలిపించడం జరిగింది. వారు వచ్చేసి కంటైనర్లో వెహికల్ అనేది వేసుకొని మనకు ఒక వన్ వీక్లో వరకు దగ్గర దగ్గర ఆర్మూర్లో అయితే వెహికల్ అనేది డెలివరీ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి non accident, bumper to bumper original ఉంది. మీరు కావాలంటే వెహికల్ షోరూమ్ హిస్టరీ అనేది కూడా మీకు అవైలబుల్లో ఉంది, ఇస్తాను. వెహికల్ వచ్చేసి డీజిల్ సింగిల్ ఓనర్ వెహికల్, ఎటువంటి యాక్సిడెంట్ కాదు. డీజిల్ మైలేజ్ పరంగా కూడా ట్వంటీ టూ ట్వంటీ త్రీ అయితే హైవేలో మైలేజ్ ఉంది. ఎయిటీన్ ప్లస్ అయితే మనకు సిటీ మైలేజ్ అయితే ప్రజెంట్ ఉంది. మనం సిటీలో ఉన్నాము. వెహికల్ వచ్చేసి చూస్తే వీడియోలో క్లియర్గా కనబడుతుంది ఫ్రెండ్స్. మొత్తం డస్ట్ డస్ట్ పట్టి ఉంది. వెహికల్ అనేది ఫుల్ వాష్ చేయించి మళ్ళీ వీడియో అనేది తెలంగాణ వచ్చినాక చేయించడం జరుగుతుంది. ఇది వచ్చేసి తక్కువ బడ్జెట్లో మిత్రుల ఎవరికైనా కావాలంటే చెప్పవచ్చు. మనకు కరీంనగర్ నుంచి ఒక సార్ అయితే అమౌంట్ అయితే పంపించడం జరిగింది. ఈ వెహికల్ అనేది తీసుకొని వారి కోసం అయితే కంటైనర్లు వేస్తున్నాము. వారు కూడా కొన్ని రోజులు వాడుకుంటారు, లేదంటే రేట్ వస్తే అమ్మేద్దాం అని చెప్పి చెప్పడంతో వెహికల్ అనేది తీసుకోవడం జరిగింది. ఆయనకు వీడియో కాల్లో వెహికల్ మొత్తం చూపించడం జరిగింది. ఎక్కడ ఒరిజినల్ పెయింట్ పైన ఉంది, అక్కడక్కడ కలర్ అనేది షేడ్ అయింది లైట్గా. ఆన్ యాక్సిడెంట్ మొత్తం బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. యాక్సిడెంట్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఏ గ్లాస్ అనేది రీప్లేస్మెంట్ లేదు, ఏ బంపర్ అనేది చేంజ్ చేయలేదు. టైర్లు వచ్చేసి ఫ్రంట్ టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, బ్యాక్ టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉన్నాయి. ఓకే, ఈ వీడియోస్ అనేది మీరు మొత్తం చూడండి. ఈ రెండు వెహికల్స్ మళ్ళీ మనకు జగిత్యాల వచ్చినాక వాషింగ్ చేయించి మళ్ళీ పంపించడం జరుగుతుంది వీడియో. ఆ వెహికల్ వచ్చేసి బై రోడ్లో తీసుకొస్తున్నాము. ఈ వెహికల్ అనేది కంటైనర్లో గుర్గాంకి అయితే పంపించడం జరుగుతుంది. ఆ గుర్గాం నుంచి వచ్చిన ఆయన ఆ పర్సన్ ఇప్పుడు వెహికల్ ఇచ్చి మనమైతే అతనికైతే వెహికల్ అనేది మనకు లాయడ్ లాజిస్టిక్ వాళ్ళతో అయితే బై కంటైనర్లో వెహికల్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇది తెలంగాణ ఆర్మూర్లో అయితే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోడ్డు ఈ వెహికల్ బై రోడ్లో వస్తుంది. ప్లస్ ఇదే వెహికల్ కాకుండా మహేంద్ర ఎక్స్వి ఒకటి ఇనోవా ఉంది. ఆ వెహికల్ ఒకవేళ సెట్ అయితే అవి కూడా తీసుకొని వచ్చి హైవేలో అనేది వీడియో తీయడం జరుగుతుంది. ఫుల్ వీడియో వచ్చేసి మనకు ఒకసారి Harsha Sri Cars YouTube channel అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఒకసారి తీసుకురా చూపిద్దాం, దగ్గర తీసుకురా.
ఫ్రెండ్స్, వెహికల్ అనేది చూడండి, మనకు ఇది హెచ్ఆర్ రిజిస్ట్రేషను, చండీగఢ్ అంటాం కదా, అక్కడ ఉంటుంది. దీన్ని ఎన్ఓసి అనేది నేను తెప్పిస్తాను ఫ్రెండ్స్. వెహికల్ చూసుకోవచ్చు. వెహికల్ అనేది ఎందుకు ఆన్లో ఉంచడం జరిగిందంటే, వెహికల్ మనం తీసుకున్నాము, కొద్దిగా బ్యాటరీ అనేది ఛార్జింగ్ తక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకే ఆన్లో పెట్టడం జరిగింది. వెహికల్ వచ్చేసి చూడండి ఎంత దుమ్ము పట్టి ఉందో, ఎక్కడ చిన్న వర్క్ అనేది కాలేదు. ఆప్రాన్స్ ఒరిజినల్ ఉన్నాయి, బానట్ కూడా ఒరిజినల్ ఉంది, ఎక్కడ డెంటింగ్ అండ్ పెయింటింగ్ కాలేదు. ఇంజన్ ఇంజన్ కండిషన్ కూడా చూసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా అయితే ఇంజన్ కండిషన్ అనేది ఉంది ఫ్రెండ్స్. మీకు ఇంజన్ వర్కింగ్లో ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది, అంతా డస్ట్తో ఉంది ఫ్రెండ్స్. మొత్తం వీడియో అనేది మళ్ళీ ఒకసారి తెలంగాణ స్టేట్ జగిత్యాలకు వచ్చినప్పుడు వెహికల్ వీడియో అనేది ఫుల్ వీడియో అనేది చేయడం జరుగుతుంది. కంప్లీట్ ఒరిజినల్ ఉన్నాయి గ్లాసులు అనేది, టైర్లు కూడా మనకు మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. కంప్లీట్ వాషింగ్ అయితే చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చేయించినాక మళ్ళీ ఒకసారి వెహికల్లో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, కంపెనీ స్టీరియో మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది, మాన్యువల్ గేర్ బ్యాగ్స్ ఏసీ వర్కింగ్లో ఉంది. డాష్ బోర్డ్ కూడా చూడండి, మొత్తం కొద్దిగా డస్ట్ అయితే ఉంది. వాస్తవంగా వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. సీట్ కవర్లు వందకు అరవై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి. వెహికల్కి సంబంధించిన రెండు కీసులు అనేది తీసుకురావడం జరుగుతుంది, చూసుకోవచ్చు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది. డెల్టా వేరియంట్, మైలేజ్ పరంగా కూడా మంచి మైలేజ్ అయితే ఉంటుంది. Maruti Suzuki S Cross Delta one point three twelve forty eight C C vehicle ఇది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనరు, ఎక్కడ యాక్సిడెంట్ అయితే కాలేదు. వెహికల్లో మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మొత్తం మనం ఒకసారి ఇంటికి వెళ్ళాక మొత్తం వాష్ చేసి రబ్బింగ్ కొట్టించి వెహికల్ అనేది డెలివరీ చేయడం జరుగుతుంది. మిత్రులు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు పర్సనలీ. వ్యాగనార్ కూడా అమ్మేదే, అది తక్కువ బడ్జెట్లో వస్తుంది. చిన్న వెహికల్ ఒక సార్ కావాలంటే అమౌంట్ ఇస్తే మేము వెహికల్ అనేది తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మేము వచ్చేసి లెవెన్త్ నాడైతే జగిత్యాల నుంచి బయలుదేరడం జరిగింది. ఇవాళ twelfth May two thousand twenty four friends. Vehicle చూసుకోవచ్చు, వ్యాగనారు ఎల్ఎక్స్ఐ వేరియంట్, గ్లాస్ ఎటువంటి చేంజ్ కాలేదు.
भैया अपना लॉजिस्टिक कौन सा है, उसका नाम क्या है?
ये है उसका प्रवीण कार कैरियर।
Praveen, Praveen car carrier logistic.
Car carrier.
ఇది వచ్చేసి
कै बजे कर दिए, ये दूसरी दे दी आपने उसको जाके।
వీళ్ళు వచ్చేసి మనకు ఎక్కువ బెంగళూరు, హైదరాబాదు, ఈ మన సౌత్ ఇండియా సైడ్ అయితే వెహికల్ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. గీ బానట్ లేపన్న, డిక్కీ డిక్కీ డోర్ లేపు
हाँ आती।
ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ టైల్ ల్యాంప్ పైన చిన్న డ్యామేజ్ ఉంది ఫ్రెండ్స్.
पाँच सौ देने के लिए
ఈ వెహికల్ అయితే దాదాపు మనము కొద్ది రోజుల క్రితం వీటిలకు అడ్వాన్స్ అనేది పంపించడం జరిగింది.
वही बताएंगे आपको। आप
మనకు కావాలనుకున్న వెహికల్ ఏదైనా ఉంటే మొదలు చెప్తే మేము దానికోసం అని సెర్చ్ చేసి కొంత అడ్వాన్స్ అనేది పంపించి దాని తర్వాత వెహికల్ అనేది చెక్ చేసుకొని వెహికల్ పర్ఫెక్ట్ ఉంటే వెహికల్ అనేది బై రోడ్లో తీసుకురావడం జరుగుతుంది. ఓకే, ఎస్క్రాచెస్ వచ్చి నేను కొద్ది రోజుల క్రితం అడ్వాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు అయితే వెహికల్ అనేది తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. వ్యాగనార్ కూడా రీసెంట్గా నాకు సార్ అయితే కాల్ చేయడం జరిగింది. దానికోసం అయితే దానికోసం అయితే ఈ వెహికల్ అనేది ప్రజెంట్ తీసుకున్నాను. బై కంటైనర్ బై రోడ్లో రావాలంటే ఇద్దరమే వచ్చాము మేము. ఒకవేళ వీలైతే ఇంకో రెండు వెహికల్ తీసుకుంటే మాత్రం ఎవరినైనా పిలిపించుకుంటాము. అదైతే కంటైనర్లు వేస్తున్నాం. ఈ పెద్ద వెహికల్స్ కాబట్టి బై రోడ్లో రావడం జరుగుతుంది. ఒకసారి పట్టుకో, కంటిన్యూ
కంటిన్యూ చేయండి. బాగా చేసిన ఓకే.
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు వెహికల్ వీడియో అనేది చేయించడం వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, యూట్యూబ్లో చూసుకోవచ్చు. ఇంకొక రెండు వెహికల్స్ కోసం అయితే వెళ్తున్నాం ప్రజెంట్. మేము వచ్చేసి నోయిడా సెక్టర్లో ఉన్నాము. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే నాకు కాల్ చేయవచ్చు. ప్రజెంట్ రెండు వెహికల్ అమ్మకానికి ఉన్నాయి. ఈ వెహికల్ అనేది కంప్లీట్ అనేది వాషింగ్ చేసిన తర్వాత ఏదైనా చిన్న చిన్న మైనర్స్ అయితే ఇంజన్ ఎటువంటి వర్క్ అయితే లేదు. ఏదైనా మల్టిపుల్ స్క్రాచెస్ ఉంటే washing and rubbing and Teflon చేసి కంప్లీట్ చేసి ఇస్తాం ఫ్రెండ్స్. బై రోడ్లో తీసుకొస్తున్నాం. ఎవరికైనా నచ్చితే కాల్ చేయవచ్చు. సింగిల్ ఓనరు, ఇది కూడా సింగిల్ ఓనర్ వెహికలే. డెబ్బై నాలుగు వేలు తిరిగింది, లక్ష చేంజ్ తిరిగింది. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి వితౌట్ రిజిస్ట్రేషన్ నాలుగు లక్షల డెబ్బై వేలు. S Cross Delta one point two three litre diesel engine, fourteen fourteen forty eight C C engine. మీకు ఇది జగిత్యాల వరకు డె డెలివరీ చేయడం జరుగుతుంది. నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు విత్ ఎన్ఓసి. ఈ వెహికల్ వచ్చేసి మీరు నాకు పర్సనల్ కాల్ చేయండి, నేను చెప్తాను. Okay, thank you for watching. జై హింద్, నమస్తే
కీ అతనికి అతనికి ఇవ్వవా?
భయ్యా.
కంటైనర్ కంటైనర్ చెప్పు, కంటైనర్
డెలివరీ బాత్ కర్తా కంటైనర్
పిలు పిలు అంతే.
చెప్పి కంటైనర్కు ఒక వెహికల్ అయితే పంపించడం జరుగుతుంది. ఒక ఒక వెహికల్ వస్తుంది, ఇంకొక వెహికల్ ఒక రెండు వెహికల్ అనేది బై రోడ్లో తీసుకొస్తుంది. ఓకే, ఆఫ్ చేయండి.
ओ डाल दो ना भाई, चार सौ रुपये।